అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న అక్కడ అవపడే కారు మనదని అనుకుంటారా? దీని గోల్ ఒకటి, ఉదయం లేత ఫస్ట్ గుడ్ మార్నింగ్ నాకన్నా ముందు అదే చెప్తుంది. బట్ పోతే మన కారే అన్న, ఇక మనకు తిరిగేది ఉంది వర్షాకాలం, దాంతో మనకు హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ యూజింగ్ ఉంది. బట్ వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ పెన్పహాడ్, అంటే సూర్యాపేట నుండి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. పెన్పహాడ్ నుండి మనకు మారుతి ఆల్టో, సారీ ఆల్టో కాదు, Maruti eight hundred A C model వచ్చేసి two thousand seven manufacturing, two thousand ten registration, two thousand twenty four eleventh మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. మరి అదేందో టూ థౌజండ్ టెన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ రావాలి, అప్పుడప్పుడు జంపింగ్స్ అవుతాయి. బట్ పోతే ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి వన్ మంత్ అవుతుంది. ఆగు నీ గోల నీకు ఇప్పాను అది. Manual steering, manual window, A C మాత్రం చిల్డ్ ఉంది, red colour, total company paint మీద ఉంది, hundred percent non accident car, seventy five thousand kilometres reading తిరిగింది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ యాభై అరవై యాభై అన్నారు, మనం కూడా చెప్పినాం నలభై ఆరు వేల ఐదు వందలు పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. ఎందుకంటే రెన్యువల్ చేయించుకోవాలి, రెన్యువల్ చేయించుకోవాలంటే మన సూర్యాపేట పాసింగే, నా ఆఫీసే, నేను మీకు దగ్గర ఉండి మరి చేపిస్తా. డైరెక్ట్ ఓనర్ పేరు మీద ఉంది, ఓనర్ గురించి ఫోటో దిగుతారు. మీకు పేపర్స్కి వచ్చేసి ఒక థర్టీన్ థౌసండ్ అయితే అన్న, లేట్ ఫీజు ఒక రెండు వెయ్యి రూపాయలు అవుతాయి, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఒకవేళ ఇన్సూరెన్స్ కావాలంటే మాత్రం టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, ఇన్సూరెన్స్ లేదు అంటే మాత్రం మీకు ఫోర్టీన్ థౌసండ్లో ఎనఫ్. బట్ మొత్తం నలభై ఆరు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Maruti eight hundred A C, two thousand seven manufacturing, ten registration, ఓకేనా. బట్ పోతే బ్యాక్ రెయిన్ కవర్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు, సైలెన్సర్ నుంచి వాటర్ వస్తుందని చెప్తుండు, కంపెనీ పెయింట్ మీద ఉంది, మైలేజ్ మీకు సిక్స్టీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది, ఓకేనా. బట్ పోతే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, రండి చూసుకోండి. మన సూర్యాపేట నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, పెన్పహాడ్లో ఉంది కార్ అయితే, Maruti eight hundred A C. Self deposit చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టి ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck.
Maruti eight hundred A C model two thousand seven manufacturing two thousand ten registration two thousand twenty four eleventh మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, వన్ మంత్ అవుతుంది. బట్ పోతే manual steering, manual window, A C chilled ఉంది. బట్ పోతే total company paint, non accident, seventy five thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. సెంట్రల్ లాకింగ్ ఉంది, బట్ పోతే రెయిన్ కవర్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది.
కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉందన్న. సిక్స్టీన్ సెవెంటీన్ ప్లస్ మైలేజ్ వస్తుంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి సూర్యాపేట డిస్టిక్ పెన్పహాడ్లో ఉంది. సూర్యాపేట నుండి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ అంతే. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బ్యాక్ రెయిన్ కవర్ ఉంది చూడొచ్చు. టైర్స్ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Two thousand seven manufacturing, two thousand ten registration, two thousand twenty four eleventh మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది చూడొచ్చు. Two thousand ten two thousand twenty four eleventh month అంటే జంప్ అయింది, ఎట్లనో తెలియదు కానీ యాక్చువల్ ట్వంటీ ఫైవ్ వరకు ఉండాలి. ఓకేనా? కార్ అయితే ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు మీకు పెన్పాడ్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగాలి, తగ్గేది లేదు. కార్ అయితే పెన్పాడ్లో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లు తిరగాలి, ఎందుకంటే అందరికి ఇప్పియాలి, తగ్గేదే లేదు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి పెన్పహాడ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Two thousand seven manufacturing, two thousand ten registration, two thousand twenty four eleventh మంత్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. మీకు డాక్యుమెంట్స్కి వచ్చేసి పేపర్స్కి వచ్చేసి thirteen thousand plus late fee thousand, fourteen thousand అవుతుంది. ఇన్సూరెన్స్ ఒకవేళ కావాలంటే మాత్రం ఒక టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, లేదంటే మాత్రం మీకు ఫోర్టీన్ థౌసండ్ అయిపోతుంది. బట్ పోతే కార్ ప్రైస్ వచ్చేసి నలభై ఆరు వేల ఐదు వందలు, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు మొత్తం టోటల్గా అయినా కూడా మీకు యాభై ఆరు వేలు అయిపోతుంది అన్న. ఓకేనా? యాభై ఆరు వేలలో మీకు పేపర్స్ ఫైవ్ ఇయర్స్ రెన్యువల్తో అయిపోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూ తీసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, ఏసీ ఉంది, టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మీ అందరి కోసం అయితే నేను లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. Maruti eight hundred A C, A C working ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, సెవెన్ మ్యానుఫ్యాక్చరింగ్, టెన్ రిజిస్ట్రేషన్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్ బస్ స్టాప్లో.